వాస్తవంగా పాస్ పుస్తకాలు పాస్ పుస్తకాలు పూర్వం ఇట్లా ఉండేవి. దాంట్లో ఏముంటది? ఫోటో, ఖాతా నెంబరు, ఈ రకమైనటువంటి ఊరికే దాంట్లో ఎంత విస్తీర్ణం, సర్వే నెంబర్ ఎంత, అది మెట్ట మాగాణ, విస్తీర్ణం ఎంత, అలాగే దానికి పన్ను సెస్లు ఎంత, డబ్బులు ఎంత, అది సొంతమా లేకపోతే అసైన్మెంటా, ఆ వివరం, తహసీల్దార్ సంతకం ఇలా ఉండే. ఇది పాస్ పుస్తకం పాతది. జగన్ గారు వచ్చిన తర్వాత వీళ్ళు చెప్తున్నారు కదా, జగన్ గారు బొమ్మ వేసుకున్నాడు బొమ్మ వేసుకున్నాడని. ఈ బొమ్మ వేసుకున్న పాస్ పుస్తకం ఇది. అట్ట చూపించలా అట్ట చూపించలా అన్నాడు. అట్టని మొన్న చూపించా, మళ్ళీ ఇవాళ కూడా చూపిస్తున్నా. ఇదిగో జగన్ గారు ఇచ్చినటువంటి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఇచ్చినటువంటి పాస్ పుస్తకం అట్ట ఇదిగో. సరిపోయిందా? చూసుకున్నారా? పైన రాజముద్ర ఉంది, జగన్ గారి బొమ్మ ఉంది. వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు మరియు భూరక్ష పథకం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెవెన్యూ శాఖ. దాంట్లో రైతు ఫోటో, వివరాల కోసం క్యూఆర్ కోడ్. జగన్మోహన్ రెడ్డి గారి పుస్తకంలో ఏముంది? ఏమి లేవు, ఊరికే జగన్ బొమ్మ ఉంది, మా దగ్గర చాలా ఉన్నాయని చెప్పాడు. ఇది వాళ్ళు ఇచ్చిన పుస్తకం, దాన్ని కూడా చూపిస్తాను. ఓపెన్ అవ్వట్లేదని చెప్పావుగా, ఓపెన్ అయిందిగా. సరే, దాంట్లో ఇంకో క్యూఆర్ కోడ్ ఉంది, ఇది కూడా కొట్టండి. ఈ పేజీ ఏది కాలమ్స్ ఉండి ఉన్నాయి చూసారా? కాలమ్స్ ఉన్నది, కాలమ్స్ ఉన్నది, కాలమ్స్ ఉన్నదండి, కాలమ్స్ ఉన్న క్యూఆర్ కోడ్ కొట్టండి. వచ్చింది కదా, ఓపెన్ అయిందిగా. సరే, ఇది ఇది కొట్టండి అండి. కోఆర్డినేట్స్ ఉన్నాయి కదా, ప్రతి పొలానికి మ్యాపు, మ్యాప్తో పాటు ఎనిమిది రేఖాంశాలు అక్షాంశాలతో కూడినటువంటి ఈ లాంగిట్యూడ్ లాటిట్యూడ్. నేను రెవెన్యూ శాఖ మంత్రి గారిని అడుగుతున్నాను, ఈ పొలానికి దారి చూ నువ్వు పాస్ పుస్తకంలో పొలానికి దారి చూపిస్తున్నావు కదా, దారి చూపించటానికి గూగుల్ ఎర్త్కి జియో కోఆర్డినేట్స్ ఎక్కడి మీకు అని అడుగుతున్నాను. జియో కోఆర్డినేట్స్ ఎక్కడి మీకు? మీరు ఎక్కిన తర్వాత ఇప్పుడు దాకా సర్వే చేసి పాస్ పుస్తకం ఎక్కడన్నా ఇచ్చారా? ఎక్కడన్నా ఒక్క సింగిల్ విలేజ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద ఒక్కటంటే ఒక్క ఊర్లో మీరు కొత్తగా సర్వే చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు చేసినటువంటి ఆరు పదిహేడు వేల గ్రామాల్లో జగన్ గారు ఆరు వేల గ్రామాలు పూర్తి చేసినట్టున్నాడు. మిగతా గ్రామాలు ఫేజ్ టూ కింద మీరు సర్వే పూర్తి చేశారా? పూర్తి చేసి ఎవరికైనా ఒక్క రైతుకి పాస్ పుస్తకం ఇచ్చారా? ఇచ్చారా అన్నా ఇవ్వలేదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే సర్వే పూర్తి చేసి పాస్ పుస్తకాలు ఇచ్చారో ఈ పాస్ పుస్తకాలే ఈ పాస్ పుస్తకం తీసుకుని ఈ కొత్త పుస్తకం ఇచ్చారు. జగన్ గారు ఎక్కడైతే సర్వే పూర్తి చేశాడో ఆ సర్వే పూర్తి చేసిన గ్రామాల్లో మాత్రమే జగన్ గారు పొందుపరిచినటువంటి ఈ రేఖాంశాలు, అక్షాంశాలు, ఈ కోఆర్డినేట్స్ వాడుకుని మీరు మళ్ళీ కొత్త పుస్తకం ఒకటి ప్రింట్ చేసి దీంట్లో ఉన్న అంశాలనే యాజ్ it is గా ప్రింట్ చేసి ఆ క్యూఆర్ కోడ్లో ఏం చేశారు? ఒక సరిహద్దుకి గూగుల్ మ్యాప్ కనెక్ట్ చేశారు. క్యూఆర్ కోడ్లో ఇంకొక అంశం కలిపారు. ఆ క్యూఆర్ కోడ్లో ఏం చేశారు? ఇంకొక అంశం కలిపి అది మ్యాప్లోకి వెళ్ళేట్టు చూపించారు. మొత్తం వాడుకున్నదంతా జగన్ గారు చేసిన సర్వే కదా. Resettlement R S R number, resettlement రికా register, resettlement register ప్రకారం జరిగినటువంటి సర్వేనే కొనసాగుతుంది. ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేసినటువంటి ఆరు వేల గ్రామాలు, రెవెన్యూ గ్రామాలు మినహా మిగతా అన్ని గ్రామాల్లో కూడా ఆర్ఎస్ఆర్ దాఖలానే నడుస్తుంది కదా. కానీ జగన్ గారు వచ్చిన తర్వాత జగన్ గారు పూర్తి చేసిన ఊళ్ళలో మాత్రం ఆర్ఎల్ఆర్ కింద వస్తుంది, రీసర్వే ఆఫ్ ల్యాండ్ రిజిస్టర్ అని, రీసర్వే రీసర్వే ల్యాండ్ రిజిస్టర్ అని చెప్పని ఆర్ఎల్ఆర్ కింద ఇప్పుడు సర్వే జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఇప్పుడు మీరు చేస్తున్నది కానీ దానిలో ఏంటి అప్పటికి ఇప్పటికి ఏం తేడా ఉంది? ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారి సర్వేకి మీ సర్వేకి ఏం తేడా ఉంది? ఏం తేడా లేదు కదా. తేడా లేకపోక జగన్ గారి పుస్తకంలో అది రాలేదంటున్నాడు, మరి వచ్చింది కదా. నిజంగా నారా చంద్రబాబు నాయుడు గారు, అనగాని సత్యప్రసాద్ గారు ఇద్దరూ కలిసి రెండు వేల పద్దెనిమిదిలో తక్కేళ్లపాడులో మేము పైలట్ ప్రాజెక్ట్ కింద మొదలెట్టామని చెప్పని జబ్బలు చదువుకుంటా చెప్పారు కదా మీరు. మీరెందుకు మీ సర్వేని, ఆ సిస్టమ్ని వాళ్ళు ఎందుకు కొనసాగించట్లేదు? జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి శాటిలైట్ తో లింక్ అయినటువంటి సర్వేని మీరు ఎందుకు కొనసాగిస్తున్నారు? ఎందుకు ఫాలో అవుతున్నారు?
అంటే మీరు ట్రెండ్ సెటర్ కాదు, మీరు చంద్రబాబు నాయుడు గారు ట్రెండ్ ఫాలోవర్ కదా మీరిద్దరు. సర్వేకి సంబంధించినటువంటి సమస్యలు అయితే మీరు ఎందుకు తీర్చట్లేదు అంటున్నా. రెండేళ్ళైంది కదా మీరు ఎక్కి, రెండేళ్లలో ఏ సమస్య ఎవరిది తీర్చారని అడుగుతున్నాను. ఎవరి సమస్య తీర్చారు మీరు? పంతొమ్మిది వందల ఇరవై ఆరు నుంచి ముప్పై రెండు వరకు జరిగినటువంటి survey hundred percent accurate survey కాదది, జీరో ఎర్రర్ సర్వే కాదది. Five percent plus or minus అనేది ఎలవ్ చేసినటువంటి సర్వే అది. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి సర్వే మైన్యూట్ లెవెల్కి utmost zero point nine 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 percent accurate survey, zero point nine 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 percent accurate survey. Satellite లో ఉన్నటువంటి కనెక్షన్తో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సర్వే అద్భుతమైన సర్వే కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నలుమూలల ఏర్పాటు చేసినటువంటి డెబ్బై బేస్ స్టేషన్స్ ఏవైతే ఉన్నాయో ఈ కొత్త లేటెస్ట్ సర్వే ప్రకారం జియో కోఆర్డినేట్స్ తో జరిగేటువంటి సర్వే ఉపకరించేటువంటి బేస్ స్టేషన్స్ ఎక్కడైనా డెబ్బై బేస్ స్టేషన్స్ పెట్టాడు ఆయన. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద డెబ్బై బేస్ స్టేషన్స్ ఉన్నాయి. ఇవాళ మీరు రోవర్ పట్టుకుని కొత్తగా జగన్ గారు కంప్లీట్ చేయనటువంటి ఊళ్ళలోకి మీరు రోవర్ తీసుకెళ్ళినా మరి బేస్ స్టేషన్ లింక్ చేసే కదా మీరు కొలుస్తున్నది. రెండు జగన్ గారు కొనుక్కున్న సామాన్తోనే కదా మీరు సర్వే చేస్తున్నది. అదే రోవర్లు వాడుతున్నారు కదా ఇవా ఇవాళ వరకు మీరు వాడే ఇవాళ ఈ రెండేళ్ల నుంచి మీరు చేస్తున్న సర్వేలో జగన్ గారు పూర్తి చేసిన ఆరు వేల గ్రామాల పోను మిగతా పదిహేడు వేలలో మిగతా గ్రామాల్లో సెకండ్ ఫేజ్ కింద రేపు రాబోయే రోజుల్లో థర్డ్ ఫేజ్ లో కానీ మీరు వాడేటంత కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొన్న ఎక్విప్మెంటే కదా. ఆ ఎక్విప్మెంట్ రోవర్ సిస్టమ్తో వాడి చేస్తున్నారు కదా. కొత్తగా మీరు ఏమన్నా బేస్ స్టేషన్లు పెట్టారా? జగన్ గారు పెట్టినటువంటి సర్వే బేస్ స్టేషన్స్ నే ఈ రోజుకి మీరు వాడుతున్నారు కదా. ఇవాళ జగన్ గారి మీద జగన్ గారి ఆలోచనలు వాడుకుంటూ, జగన్ గారి నిర్ణయాలను వాడుకుంటూ, జగన్ గారు చూపించిన దారిలో నడుస్తూ జగన్ గారి మీద ఉమ్మూసేటువంటి కార్యక్రమం మీ సంస్కారం నిదర్శనం. మీ సంస్కారానికి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి దేని మీద వెళ్తాయి? Board of board standing orders, B S O, board standing order ప్రకారమే కదా వెళ్ళేది. టోటల్ రెవెన్యూ ఎస్టాబ్లిష్మెంట్ అంతా కూడా బిఎస్ఓని ఫాలో అవ్వాల్సిందే కదా. మేం చేసిన యాక్ట్లు కానీ ఏం చేసినా మేము కూడా అయ్యే కదా.
జగన్మోహన్ రెడ్డి గారు తన సర్వేలు, తన ఆలోచన మేరకు సర్వేల్లో భాగంగా ఏదైతే మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నలుచెరుగుల మూల మూల అడవుల దగ్గర నుంచి, కొండ కోణాల దగ్గర నుంచి, గ్రామాల్లో ఉన్నటువంటి రైతుల భూముల దగ్గర నుంచి ప్రతిదీ డ్రోన్ ఫ్లై చేయటం కరెక్టా కాదా? భారతదేశం నలు ఆంధ్రప్రదేశ్ నలుచెరుగుల మొత్తం చేశారు కదా. ఎవరెవరు చేశారు? భారతదేశపు సర్వే సంస్థ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్లోని ఒక సర్వే వింగ్ ఉంది, ఆంధ్రప్రదేశ్ సర్వే డిపార్ట్మెంట్. ఈ రెండు డిపార్ట్మెంట్లు కలిసి డ్రోన్ ఫ్లై ద్వారా మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నలుచెరుగుల జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కేదాకా అసలు సర్వేర్లు ఎక్కడున్నారు ఆంధ్ర రాష్ట్రంలో? రెండు గ్రామాలకి, మూడు గ్రామాలకి, నాలుగు నాలుగు గ్రామాలకి విఆర్ఓ ఉండేవాడు. సర్వేర్ సంగతి దేవుడెరుగు. మండలానికి ఒక సర్వేర్ ఉన్నాడా? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేదాకా రాష్ట్రంలో ఉన్న ప్రతి మండలానికి అసలు సర్వేర్ ఉన్నాడా? మండలానికి ఒక సర్వేరే లేడు. రెండు మండలాలకు మూడు మండలాలకు కలిపి ఒక సర్వేర్ ఉండేవాడు. కానీ జగన్ ఎక్కిన తర్వాత కదా ప్రతి గ్రామానికి ఒక సర్వేయర్ వచ్చాడు. విలేజ్ లెవెల్లో సర్వేయర్ ఎవరు ఎవడు అపాయింట్ చేశాడు? ఒక ప్రభుత్వ ఉద్యోగిని. ఇవాళ జబ్బలు జరుచుకుని డబ్బాలు కొట్టుకుంటున్నారు కదా, క్రెడిట్ చోరీ, క్రెడిట్ చోరీ. అసలు నీ క్రెడిట్ ఎక్కడుంది చోరీ చేయటానికి మేము అన్నారు. క్రెడిట్ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు drone fly data, O R I data దాన్ని ఆధారపడే దాని మీదే కదా ఆధారపడి మీరు ఇవాళ సర్వే బతుకుతున్నది. మీ మీ సర్వే సర్వే చేస్తున్నాడు ఎవడు? విలేజ్కి ఒక విఆర్ఓ, రెవెన్యూ విలేజ్కి ఒక విఆర్ఓ అపాయింట్ చేసింది ఎవడు? జగన్మోహన్ రెడ్డి గారు కదా. సర్వేర్ని, గ్రామ సర్వేర్ని ఇంతమందిని వేల మందిని అపాయింట్ చేసినోడు, రిక్రూట్ చేసినోడు ఎవడు? జగన్మోహన్ రెడ్డి గారే కదా. మరి ఆన్లైన్ వాడుకుంటున్నావు కదా, జగన్ గారి డేటా వాడుకుంటావు, జగన్ గారి ఓఆర్ఐ డేటా వాడుకుంటావు, జగన్ గారి డ్రోన్ ఫ్లైట్ డేటా వాడుకుంటావు, జగన్ గారు అపాయింట్ రిక్రూట్ చేసిన సర్వేర్లను వాడుకుంటావు, జగన్ గారు రిక్రూట్ చేసిన విఆర్ఓలను వాడుకుంటావు. క్రెడిట్ చోరీ కాదంటారు. మరి ఎవరిది క్రెడిట్? ఇది ఈ క్రెడిట్ ఎవరిది? ఇది చోరీ కాదా?